గ్రీన్ కార్డ్ శాశ్వత నివాసానికి హామీ కాదు అని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వెల్లడించారు. అమెరికాలో గ్రీన్ కార్డులు అందరూ శాశ్వత నివాసులుగా ఉండలేరని ఆ దేశ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే ట్రంప్ అనుసరిస్తున్న ఇమిగ్రేషన్ విధానాలపై ప్రపంచవ్యాప్తంగా నిరసన విమర్శలు చెలరేగుతున్న వేళ వాన్స్ వ్యాఖ్ ఉప అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ వ్యాఖ్యలు కొత్త వివాదానికి తెరతీశాయి. ఒక టీవీ ఛానల్తో మాట్లాడుతూ గ్రీన్ కార్డ్ పొందినంత మాత్రాన వారిని అమెరికాలో ఎల్లకాలం ఉండే ఉండిపోయే హక్కు వారికి ఉండదని, అమెరికా పౌరులు ఎవరిని మాలో విలీనం చేసుకోవాలో మేము నిర్ణయిస్తాం. అయితే అమెరి గ్రీన్ కార్డ్ పొందినంత మాత్రాన వాళ్ళు శాశ్వత అమెరికన్స్గా ఉండరని, వారిని అమెరికా పౌరులుగా మేము అంగీకరించమని అమెరికా ఉపాధ్యక్షుడు తెలిపారు. అమెరికా నివాసితుడిగా ఉన్న మహమ్మద్ ఖలీల్ అనే కొలంబియా వర్సిటీ విద్యార్థి ఇటీవల స్థానిక విశ్వవిద్యాలయంలో పాలస్తీనా అనుకూల ఇజ్రాయిల్ వ్యతిరేక ఆందోళన నాయకత్వం వహించాడు. ఈ నేపథ్యంలో అతన్ని గత శనివారం అరెస్ట్ చేశారు. అతని గ్రీన్ కార్డును రద్దు చేసి స్వదేశానికి సిరియా తిప్పి పంపే యత్నాలకు ట్రంప్ యంత్రాంగం శ్రీకారం చుట్టింది. ఈ ఈ క్రమంలోనే వాన్స్పై వాన్స్ ఈ విధంగా మాట్లాడినట్టు అధికారులు చెప్తున్నారు. అంటే ఒక కొలంబియా అమెరికా నివాసులు అంటే green American green card holder అయిన ఖలీల్ అనే పాలస్తీనా స్టూడెంట్ పాలస్తీనా స్టూడెంట్ ఇటీవల స్థానిక విశ్వవిద్యాలయంలో పాలస్తీనాకు అనుకూలంగా ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా నినాదాలు నినాదాలు కాకుండా ఆందోళన వ్యక్తం చేస్తాడు. అయితే ఈ నేత ఈ నేపథ్యంలో అతన్ని గ్రీన్ కార్డ్ రద్దు చేసి ఆయన స్వదేశాన్ని పాలస్తీనాకు పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ సంఘటన ఉద్దేశించి ఈ సంఘటన ఆధారంగానే అమెరికా ఉప ఉపాధ్యక్షుడు పై విధంగా స్పందించారు. ప పంతొమ్మిది వందల యాభై రెండులో ఆమోదించిన అమెరికా ఇమిగ్రేషన్ నేషనాలిటీ చట్టాన్ని అనుసరించి దేశ విదేశాంగ విధానానికి వ్యతిరేకంగా వ్యవహరించే వలసదారులైన వెనక్కి పంపించవచ్చు అనేసి ఆ చట్టం ఉంది. అలాగే నేరాలు పాల్పడిన, సుదీర్ఘకాలం దేశం విడిచి దేశంలో నివసించకపోయినా, వలస నిబంధనలు పాటించకపో విఫలమైన ఈ చర్యలు తీసుకోవచ్చు అని అక్కడ న్యాయ అక్కడ న్యాయ కోవిదులు పేర్కొన్నారు. కొంతమంది విద్యార్థులను బహిష్కరించాం. పాలస్తీన్లకు అనుకూలంగా ఆందోళన చేస్తున్న క్యాంపస్ భవంతిని తమ ఆధీనంలోకి తీసుకున్నామని, కొందరు విద్యార్థులను తమ విశ్వవిద్యాలయం నుంచి బహిష్కరించినట్లు కొలంబా కొలంబియా యూనివర్సిటీ గురువారం వెల్లడించింది. పట్టభద్రులైన మరికొందరిని డిగ్రీలు రద్దు చేశామని తెలిపింది. అయితే గత వసంతకాలంలో గాజా యుద్ధాన్ని నిరసిస్తూ హోమిల్టన్ హాల్ను ఆక్రమించిన వారిపై న్యాయ విభాగం భారీగా ఆంక్షలు విధించిన విధించిందని విశ్వవిద్యాలయం తన అధికారిక మెయిల్లో వివరించింది.